ఏమన్నో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈవిడ పెట్టిన ఈ రాత ఏందో చూస్తా.
హ్మ్.
దాసరి విజ్ఞాన్, దాసరి విజ్ఞాన్ హాయ్. నువ్వెవరో నాకు తెలియదు, మనకు కూడా అవసరం లేదు. నువ్వు నాకు ఒక పిల్లపాము గాడివి.
హ్మ్.
నువ్వెవడో నాకు తెలియదు, ఓకే బాగానే ఉంది. నువ్వు నాకు పిల్లపాము గాడివి ఎందుకు?
ఓకే. హ్మ్.
సరే what ever, నీకు నాకు పరిచయం లేదు, సంతోషం, అట్లీస్ట్ డిక్లేర్డ్. ఇంకా నేను నీకు నాకు సంతో పరిచయం ఉందని నాకు ఏమన్నా డిఫేమేషన్ కేసు వేయాలా, I'm happy.
<laughs>
లైఫ్లో నీ పేరు విన్నది లేదు, మహా సంతోషం.
హ్మ్.
నీకు నేను చేసిన అన్యాయం లేదు, చేసావని నేను చెప్పలేదు. కానీ నా గురించి ఇంత అసభ్యంగా మాట్లాడుతున్నావు అంటే, అసభ్యంగా అంటే ఏంటమ్మా? అసభ్యంగా అంటే ఏంటి?
ఏదైనా vulgarity వల్ ఆహ్, vulgar language.
Body shaming or vulgar language or whatever, so and so కదా.
హ్మ్. అవును.
ఓకే, అది బాగా అండర్లైన్ చేసుకో. ఇప్పుడు నేను చెప్తా వల్గ మంచి లాంగ్వేజ్ ఏంటో నేను చెప్తా.
హ్మ్.
మీ అమ్మ నిన్ను సరిగ్గా అనిందా?
హ్మ్.
ఎందుకు పుట్టావురా నువ్వు? ఈ లాంగ్వేజ్ బాగుందా? దీన్ని ఏమంటారు? మంచి లాంగ్వేజా వల్గర్ లాంగ్వేజా? ఏమంటారు దీన్ని?
వల్గారిటీ.
ఇది వల్గర్టీ. నెక్స్ట్, అన్నం తింటున్నావా? యువకుడివే కదా, ఏం పోయే కాలం. నీలాంటి భాష నేను మాట్లాడను. నేను మాట్లాడిందంతా మాట్లాడి నీలాంటి భాష నేను మాట్లాడను.
హ్మ్. <laughs> మాట్లాడుతూ.
Get ready for the case. Okay, I'm ready.
హ్మ్.
Defamation suit to okay. నీకు ఆస్తి ఉందా? మొత్తం రాయించుకుంటా. నాకు ఇక్కడ ఈ లైన్ అర్థం కాల. లేకున్నా ఏదో అట్లా ఏడ్చేవు
హ్మ్.
అంటే తన గురించి తనే చెప్పుకుంది. Maybe it is right or wrong, I don't know.
Okay.
అంటే ఇప్పుడు మనం మాట్లాడింది ఏంటి? జేసీ గారిని టార్గెట్ చేసి ఆవిడేదో అంటే మనం ఇచ్చిన కౌంటర్కి తను ఇచ్చిన రిప్లై ఇది.
హ్మ్. అవును.
అంటే హై ఎండ్ పొలిటీషియన్స్ని టార్గెట్ చేస్తా,
హ్మ్.
ఏది పడితే అది మాట్లాడి వాళ్ళ అనుచరులు కానీ లేకపోతే అట్లీస్ట్ మనలాంటి వాళ్ళు కానీ ఇంకెవరైనా మీ జర్నలిస్ట్లో who ever అనలిస్ట్లో అమ్మా ఇది తప్పు అని మాట్లాడితే వాళ్ళకి ఎదురు తిరిగి నన్ను ఇంత మాట అంటావా అని చెప్పి వాళ్ళ ఆస్తులను రాయించేసుకుంటుందా డిఫమేషన్ కేసెస్?
హ్మ్. <giggles>
అలాగే బతికేస్తుందా ఇన్నాళ్ళు సినిమాలు లేకుండా?
హ్మ్.
I don't know. అంటే అట్లాగే ఉందిగా పోర్ట్రే అవుతుంది.
అవునవును.
సరే, ఇప్పుడు ఏం జరిగింది అనేది మాట్లాడుకుంటే ఈ లాంగ్వేజ్కి అయితే I'm very serious. అంటే ఇప్పుడు మనం యూట్యూబ్లో ఉన్నాం, పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నాం.
ఓకే. హ్మ్.
అందరూ మనల్ని ప్రశంసించాలంటే కుదరదు, విమర్శలు కూడా ఉంటాయి. మనం ప్రశంసలు తీసుకోవాలి, విమర్శలు తీసుకోవాలి.
అవును. ఆబ్వియస్‌లీ.
నాకు ప్రశంసే కావాలి, విమర్శ వద్దు అంటే ఇక్కడ రావడం మానేయాలి, లేదు అంటే అన్నీ భరించాలి.
హ్మ్. అవును.
అది ఫైన్. నా కామెంట్స్ అంటే ఓకే. టార్గెట్ చేస్తా ఇలా పోస్ట్ పెట్టినప్పుడు ఇప్పుడు ఎవరేయాలి మా డిఫెమేషన్ కేసు?
హ్మ్.
బూతులు మాట్లాడింది ఎవరు? ఎవరెవరి మీద డిఫెమేషన్ వేయాలి? బట్ నేను వేయను.
ఓకే.
ఆమెకు ఆస్తి ఎంత ఉందో నాకు అవసరం లేదా, నాకు వద్దు కూడా ఆ దరిద్రం.
హ్మ్.
అవునా? అండ్ I don't even పట్టించుకోను కూడా. తనకు చెప్తున్నా, ఏపీలో ఎన్ని పోలీస్ స్టేషన్స్ ఉంటే అన్ని పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి dasari vignan మీద కంప్లైంట్ ఇచ్చేసి ఆ ప్రతి ఎస్ఐ చేత నాకు కాల్ చేయించు, ఇది పంపిస్తా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ కేసు తీసుకుంటే తీసుకుంటారా లేకపోతే ఆమెని నాలుగు వాయించి పంపిస్తారా చూద్దాం.
ఓకే.
ప్రతి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రతి ఎస్ఐ, పోనీ ఆమెకి ఎవరన్నా తెలిసిన పోలీసు ఉన్నా పర్వాలా, నాకు ఫోన్ చేయించు, ఏ అమ్మాయి ఈ అమ్మాయిని ఏదో అన్నావంట నాకు కాల్ చేయించు, అవునండి ఇదిగోండి అని నేను ఇది చూపిస్తాను, నేను నేను ఆవిడ నన్న వీడియో కూడా పంపిద్దాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను వీడియో అసలు విషయానికి వస్తే ఎందుకు ఈవిడ ఇంతగా రెచ్చిపోయింది అంటే, జేసీ గారు రీసెంట్గా సారీ చెప్పారు.
ఓకే. హ్మ్.
జేసీ గారే సారీ చెప్పగలేంది, జేసీ గారే సారీ చెప్పగలేంది, మీరు నన్ను ఎట్లా అంటారు అని రెచ్చిపోయింది, పూనకం వచ్చింది తల్లికి.
ఎవరికి ఈమెకి సారీ చెప్పారా? ఓకే. హ్మ్. ఓకే.
జేసీ గారు సారీ చెప్పారు అంటే ఆయన సారీ చెప్తే నువ్వు నువ్వు చేసింది మంచి అయిపోద్దా?
హ్మ్.
Who the hell are you to target someone? Who the hell are you?
హ్మ్.
నువ్వెవరు?
హ్మ్. అసలెందుకు సారీ చెప్పింది?
నెక్స్ట్
ఆ! ఆయన ఎందుకు సారీ చెప్పారసలు?
కూతురు లాంటిది, అనవసరంగా మాట అన్నాను ఎందుకులే అయిపో చావు అని చెప్పి సారీ పడేశాడు.
ఓకే. ఓకే.
ఆ పడేసిన సారీకి కూడా ఈమె నాది కరెక్ట్ అన్నట్టు ఫీల్ అయిపోతుంది.
హ్మ్.
నేనైతే చెప్పు తీసుకుదంత, సీరియస్లీ చెప్పు తీసుకుదంత నేనైతే చెప్పే నా బిజినెస్ జోలికి వస్తే వాటెవర్.
హ్మ్. <chuckles> ఓకే. ఓకే. హ్మ్.
నువ్వు ఇప్పుడు జరిగింది ఏంటి యాక్చువల్గా ఇష్యూ, అమ్మ అమ్మ అమ్మమ్మ ఆడపిల్లలు ఆడపిల్లలు పలానా మీరందరూ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు, రాత్రులు బయట తిరగరంట్రా, గంజాయి తాగేవాడు మందు తాగేవాడు ఉంటాడు, ఏమైనా అంటాడు, వద్దు ఇంట్లో ఉండండి.
హ్మ్.
బాగుంది కదా ఈ పదం.
అవును.
నువ్వు అది చెబితే నిన్ను ఇక్కడ పెట్టుకునే వాళ్ళం.
హ్మ్.
నెక్స్ట్ పోనీ నువ్వే బాధింపబడ్డావు, అమ్మాయిలు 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 పలానా చోటికి వెళ్ళకండి, ఇంతకుముందు నేను అక్కడికి వెళ్తే నన్ను ఎవడో ఇలా అన్నాడు, నాలాగా మీకు జరగకూడదని నా చెల్లిలాగో తల్లిలాగో మీకు చెబుతున్నా, ఆ చోటికైతే వెళ్ళకండి, చూడండి నన్ను ఎలా అన్నాడు.
హ్మ్.
ఆ చోటి వల్ల నువ్వు బాధింపబడితే అప్పుడు నువ్వు చెప్పు.
హ్మ్. ఓకే.
నీకు సంబంధం లేని ఏరియాని నువ్వు టార్గెట్ చేస్తా పలానా చోటికి వెళ్తే అక్కడ గంజాయి తీసుకునే మగాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళని ఏదో చేస్తారని చెప్పావు, ఇది కూడా యాక్సెప్ట్ చేస్తా నువ్వు ఆ ఏరియా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తే, పోలీస్ ఆ ఏరియాలో గంజాయి తాగే వాళ్ళు ఉంటారు కదా, అది ఇల్లీగలే కదా, నువ్వు చాలా ధైర్యంగా కంప్లైంట్ ఇవ్వచ్చు, టార్గెట్ చేసి వీడియో చేసే బదులు కూడా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
పోలీసులు వెళ్ళి వాళ్ళందరినీ పట్టుకెళ్ళిపోతారు, అప్పుడైతే ఏ అమ్మాయికి అన్యాయం జరగదుగా.
అవును.
మరి అలా కూడా చేయొచ్చు. సో సామాజిక బాధ్యత అంటే ఇది.
హ్మ్.
ఇదొదిలేసి you targeted someone. నీకు అమ్మాయిలకి ఏం అవ్వద్దు అనిపిస్తే అక్కడ గంజాయి తాగే వాళ్ళని నిర్మూలించడానికి కృషి చేస్తావు. ఒకే ఒక్క phone call for police enough.
అలా కాకుండా జేసీ గారి పార్క్కి వెళ్తే అక్కడ ఆడోళ్ళ మీద విరుచుకుపడతారు మగాళ్ళు, గంజాయి తాగి అది తాగి ఇది తాగి మిమ్మల్ని ఏవేవో చేసేస్తారు. ఎంతోమంది ఆడవాళ్ళు కొన్ని దశాబ్దాలుగా ఏళ్ళుగా ఆ ఫ్యామిలీని ఎన్నుకుంటా ఎన్నుకుంటా వస్తున్నారు.
హ్మ్.
నమ్మి వీళ్ళని ఎన్నుకుంటే మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారని నమ్మి ఆయన కూడా నా తల్లి లాంటిది, చెల్లి లాంటిది, అక్క లాంటిది, కూతురు లాంటిది, వీళ్ళందరూ నా వాళ్ళు అనుకొని న్యూ ఇయర్ ఈవెంట్ని అక్కడ ప్లాన్ చేశాడు. టికెట్లకు అమ్ముకుంటే వ్యాపారమే అనుకో, ఫ్రీగా చేస్తే చారిటీయే అనుకో, ఏదో ఒకటి.
ఓకే. హ్మ్.
అక్కడికి వెళ్తే నీకు అదేంటిది శీలం పోగొట్టుకొని వస్తావు, అక్కడికి వెళ్తే మీ మానాలు మిగలవని చెప్పి ఆడోళ్ళకి చెప్పింది.
హ్మ్.
అంటే వాళ్ళ మీద ఎలిగేషన్ పాస్ చేసింది.
అవును.
ఎంత తప్పు అది? అసలు నీకేంటి అవసరం? నువ్వెవరు మాట్లాడడానికి చెప్పు. ఆయన అన్న ఆయన నిన్ను బూతు తిట్టాడు కదా అన్నాడు. అసలు నన్ను అడిగిన నా ఇంటర్వ్యూ క్వశ్చన్ ఏంటంటే, పలానా మనిషికి ఒక ఆడ మనిషి మీద పలానా పెద్దని ఇలా అన్నాడు, ఆయన అనింది కరెక్టా తప్ప అని అన్నారు.
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ రైట్ అన్నాను నేను. దానికి ఏమైనా మండి ఉండొచ్చు. ఎందుకు ఆయన ఏమన్నాడో కూడా నాకు తెలియదు.
ఓకే.
ఆయన ఏం అన్నా కూడా కరెక్టే, ఎన్ని మాటలు అన్నా కరెక్టే.
హ్మ్.
Why? Because మనిషి అన్నవాడు ఆడదన్నది ఎప్పుడు కూడా ఒకరి జోలికి వాంటెడ్లీ వెళ్ళకూడదు, చాలా తప్పది. నువ్వు అలా చేసావు, ఆయన ఆయన నిన్నేమనలా, కూర్చున్న ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు కదా ఆయన్ని పోక్ చేసింది.
హ్మ్.
Then ఆయన ఏమన్నా కరెక్టే. నిన్ను నా ఇంటికి దొంగ వచ్చాడు, దొంగగారు బంగారం ఎత్తుకెళ్తుంటే మేము ఆయన్ని అని మాట్లాడతావా? దొంగగాడు డాష్ డాష్ ఆడు బంగారం ఎత్తుకెళ్ళని మాట్లాడతావా?
హ్మ్.
అంతే కదా.
అంతే.
దొంగగారు వచ్చారు రాత్రి, పాపం బంగారం ఎత్తుకెళ్ళారు, దొరికాడు దొరికాడు అని మాట్లాడతావా?
హ్మ్. హ్మ్. <chuckles>
మరి నీచమైన పనులు చేసేవాళ్ళు నీచమైన పనులు చేసేవాళ్ళు నీచంగా మాట్లాడకుండా మంచిగా ఎందుకు మాట్లాడతారు అవతల వాళ్ళు?
హ్మ్. హ్మ్.
ఆయన మాట్లాడింది కరెక్టే, ఇప్పుడు కూడా అదే స్టాండ్ పైన ఉన్నా.
ఓకే. హ్మ్.
అర్థమైందా? ఎక్కడ డిఫెమేషన్ వేసుకుంటావో వేసుకోమని చెప్పు. అండ్ ఆ డిఫెమేషన్ వేసిన వాళ్ళందరికీ ఫోన్లు చేయమని చెప్పు. అందరికీ ఇది ఎందుకు ఫోన్లు చేయమన్నానంటే మరి ఏ ఏపీ నుంచి కదా చేపిస్తుంది, ఇప్పుడు ఇక్కడైనా పర్లే, what ever,
హ్మ్. okay.
A police station అయినా సరే పోలీస్ మెట్లు ఎక్కితే చెప్పు తీసుకుదంటారు వాళ్ళే, లేడీ కానిస్టేబుల్ ఎవరైనా వింటే బూతులు ఈ బూతులు చూపిస్తే
హ్మ్.
ఏ లేడీ అయినా సరే కానిస్టేబుల్, ఏ అమ్మా నీకు నోటికి మంచి మాట రాదా, అందుకే నిన్ను నీ నీలాంటి దానికి ఇలాంటివి కరెక్టే అంటారు వాళ్ళే.
ఓకే.
అది జరిగేది. అంటే ఏదో ఇలా మాట్లాడితే భయపడి ఊరుకుంటారు, నెక్స్ట్ టైం నా గురించి ఏం మాట్లాడరు అనుకుంటారు.
హ్మ్.
అండ్ ఈ తెలీదు, గతంలో పాపం ఇవి ఒకటో రెండో మంచి మాటలు మాట్లాడితే మంచిగా కూడా చెప్పా, మంచిగా కూడా చెప్పిన రోజులు ఉన్నాయి.
ఓకే.
తెలీదు, తప్పు చేసావు కాబట్టి తప్పుగా చెప్పావు.
హ్మ్.
నువ్వు ఏం చేసినా రైట్గా నీతో మాట్లాడాలంటే కుదరదు.